హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీతక్క గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో సోదరులు వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఆశతో చూస్తున్న వారికైతే ఈరోజు శుభవార్త చెప్పారండి సీతక్క గారు. డేట్ కనుక చూసుకుంటే మనకైతే డిసెంబర్ ఏడో తారీఖున శనివారం రోజున అదిరిపోయేటైతే శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి మన హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయుత పథకం ద్వారా అయితే ఏ రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొన్ని అంశాల గురించి అయితే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే గతంలో ఇచ్చే విధంగా అయితే కాదు, ఈసారి కొన్ని చేంజెస్ చేస్తున్నాం ఆసరా పెన్షన్లో అని చెప్పడం అయితే జరిగింది. అవేంటో మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఏది వచ్చినా పొందవచ్చు, ఓకేనా? సో వీడియోని మాత్రం లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిన విధంగా ఏదైనా చేసిందంటే ఏ మాత్రం ఏమేం చేయలేదు అనుకోవచ్చు అండి. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏవైతే హామీ అయితే ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా ఈ నెల ఇస్తారా వచ్చే నెల ఇస్తారని చాలామంది ఆశతో అయితే ఎదురైతే చూశారు ఆసరా పెన్షన్ కోసం మన ఆసరా సభ్యులు. సో చాలా వరకు అయితే ఎదురు చూసిన తర్వాత కూడా మనకైతే హామీలు అయితే ఉన్నాయి కానీ ఒక్కసారి డబ్బులు అయితే రాలేదని ప్రభుత్వం పైన చాలా వరకు అయితే మండిపడుతున్నారు. అదేవిధంగా మనకైతే ఈరోజు ఒక జరిగిన మీటింగ్లో మన ప్రెస్ మీట్లో వచ్చేసి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్లకి ఏదైతే హామీ అయితే ఇచ్చామో అదేవిధంగా మన ప్రజలకి ఏదైతే హామీ అయితే ఇచ్చామో అవన్నీ మేమైతే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అయితే మేమైతే చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి ఆసరా పెన్షన్ గురించి అడగగానే మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ నెల డిసెంబర్ ఏదైతే ఉందో డిసెంబర్లో వచ్చే పెన్షన్లు అయితే పలు మార్పులు అయితే చేస్తున్నారట. మార్పులు అంటే ఏమీ లేదంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎవరైతే అర్హత కలిగి ఉన్నవారు ఉన్నారో వాళ్ళని మాత్రమే పరిగణలో తీసుకున్న తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రం క్యాన్సిల్ అయితే చేస్తున్నారట. అది కూడా అవినీతితో ఎవరైతే వచ్చారో మన పెన్షన్ల కోసం వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ చేస్తున్నామని అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే డిసెంబర్ నెలలో వచ్చే మనకి పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో వృద్ధులకి ఒంటరి మహిళలకేమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నామని మనకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే చెక్ చేసి మీ బ్యాలెన్స్ అనేది మీరైతే అమౌంట్ అయితే తీసుకోండి, ఓకేనా? మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.